అందరికీ నమస్కారం అండి. నిన్నటి నుంచి కూడా సెన్సేషనల్ న్యూస్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీదన హత్యాయత్నం కేసు నమోదు కావడం. సరే, ఈ కేసు ఏమన్నా ఇప్పుడు కొత్తగా పెట్టారా అంటే కాదు. రెండు వేల ఇరవై ఒకటిలో రఘురామకృష్ణంరాజుని ఏదైతే అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకున్నారో ఆయన బెయిల్పై నుంచి బయటకు వచ్చిన తర్వాత నన్ను కస్టోడియల్ టార్చర్ చేశారు అని చెప్పేసి రఘురామకృష్ణంరాజు గారు అప్పుడు కస్టడీకి తీసుకున్న ఆఫీసర్స్ మీదన, అలాగనే లేడీ డాక్టర్ మీదన, జగన్మోహన్ రెడ్డి గారి మీదన, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబట్టి ఈయన ఆధ్వర్యంలోనే నన్ను కస్టోడియల్ టార్చర్ చేశారు అని చెప్పేసేసి ఈయన సరే కంప్లైంట్ ఇవ్వడము, ఆ కంప్లైంట్ని నమోదు చేసుకున్న తర్వాత ఆ యొక్క కేసు సుప్రీంకోర్టుకు వెళ్ళడము, అక్కడ ఆయన మరి సరైన సాక్ష్యాధారాలు ఉన్నాయో లేవో మనకైతే తెలియదు, కానీ ఈ కేసు మీదన ఈ కేసు అప్పట్లో వీగిపోయింది అని చెప్పేసి మనం విన్నాం. సరే, ఇందులో ఎంతవరకు నిజముంది ఎంతవరకు అబద్ధం అనేసి మనం పక్కన పెడితే, ప్రజెంట్ ఈ కూటమి వచ్చిన రెండో రోజే మళ్ళీ రఘురామకృష్ణంరాజు గారు ఈ కేసు పెట్టడం, మరి అప్పుడు ఎఫ్ఐఆర్ చేయకుండా నెల తరువాత ఇప్పుడెందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ చేశారు అనేసి అంటే కొంతమంది అంటున్నారు కక్ష సాధింపు చర్యగా పెట్టారండి అనేసి. సరే, ఇటువంటివి ఇంకా రాబోయే రోజుల్లో చాలా చూడాలి మనం. ఇది ఇప్పుడున్న ప్రభుత్వం ఏమి ప్రజలను రంజింపజేయడానికి వచ్చిన ప్రభుత్వమా? కాదు కదా, కక్ష సాధింపు కోసమే వచ్చిన ప్రభుత్వము. దట్టు అమరావతిని పాపం డెవలప్ చేయాలి అని చెప్పేసి కోటి ఆశలతో పీఠమెక్కిన ప్రభుత్వము. ఇటువంటి కేసులు చాలా పెడతారు, మనం కూడా చాలా చూడాల్సి ఉంటుంది. రీసెంట్గా టూ డేస్ బ్యాకే ఎందుకు ఎఫ్ఐఆర్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీదన ఈ యొక్క కేసు అంటే కనుక ఖచ్చితంగా ప్రజల యొక్క మైండ్ని డైవర్ట్ చేయడానికి అని చెప్పి చాలా ఖచ్చితంగా చెప్తారు. చాలా మంది విశ్లేషకులు కూడా చెప్తున్న మాట ఇదే, ప్రజల మైండ్ని డైవర్ట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇటువంటి కేసు నమోదు చేశారు. ఈ కేసు ఎంతవరకు ఉంటుంది, ఎంతవరకు వీగిపోతుంది అనేది కనుక పక్కన పెడితే, నెల రోజుల్లో ప్రభుత్వం మీద ప్రజల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడం, ఈ నెల రోజులు కూడా వీళ్ళు చేసింది, ఈ కూటమి ప్రభుత్వం చేసింది ఏంటి అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద జరుగుతున్న దాడులు కావచ్చు, అలాగనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ధ్వంసం చేయడం కావచ్చు, అలాగనే పసిపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు ఇప్పుడు చూస్తున్నాం. ఎన్నడూ లేని విధంగా ఏ ప్రభుత్వంలో ఇటువంటి ఘోరాలు మనం చూడలే. ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు, దట్టు పసిపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు ఈ నెల రోజుల్లోనే ఎక్కువగా జరగడము. సూపర్ సిక్స్లో అని చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చారు, నెలగాకనే ఈ సూపర్ సిక్స్లో మూడు అటకెక్కిచ్చేశారు. నాణ్యమైన కరెంట్ ఇస్తాను అని చెప్పడం, అలాగే ఉచిత ఇసుక అనడము, అలాగనే ఏదైతే అమ్మకు వందనం. సరే, ఉచిత ఇసుక మీద ఎంతవరకు వ్యతిరేకత వచ్చింది అనేది పక్కన పెడితే, నాణ్యమైన కరెంటు మీద ఎంతవరకు వ్యతిరేకత వచ్చిందని పక్కన పెడితే, ఖచ్చితంగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ చేసింది మాత్రము అమ్మకు వందనం. ఈ యొక్క వాళ్ళ పార్టీకి సంబంధించిన ఆయన సైకిల్ వేసుకొని నీకు పదహారు, నీకు పద్దె నీకు పదహైదు, నీకు పద్దెనిమిది అని చెప్పేసేసి ఆ వీడియో చాలా వైరల్ అయ్యి ట్రోల్ గురవుతుంది ఇప్పటికి కూడా. ఈ యొక్క అమ్మకు వందనము ఎప్పుడైతే వ్యతిరేకత ఎక్కువ వచ్చేసిందో దీన్ని కప్పిపుచ్చడానికి ఇక ఏదో ఒకటి దొరకాలి కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన రెండో రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసు ఈ రెండు రోజుల్లో ఎఫ్ఐఆర్ చేస్తూ దీని మీద ఇక మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, అలాగే యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఇంకా ఫుల్ స్టఫ్ ఇచ్చి, ఇంకా మీకు తెలుసు కదా యూట్యూబ్ ఛానల్స్ సంగతి, అలాగే main stream media, yellow media సంగతి మీకు తెలిసిందే. వరుసగా ఇంకా ఈ అమ్మకు వందనం మీద ప్రజల ప్రజల మైండ్ సెట్ని డైవర్ట్ చేస్తూ, అలాగే ఈ ఉచిత ఇసుక మీదన ఇక ఈ నెల రోజులు టోటల్గా ఈ నెల రోజులు వీళ్ళ దాష్టికమైన పాలన మీదన ఈ యొక్క ప్రజల మైండ్ను డైవర్ట్ చేస్తూ ఇక డిబేట్లు కొనసాగిస్తూ జగన్మోహన్ రెడ్డిని ఏ క్షణమైనా అరెస్ట్ చేసేస్తారు, జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందర పోలీసు బలగాలు దిగుతున్నాయి, లంబాని కొడుకు పెళ్లికి వెళ్ళారు కాబట్టి ఇంకా అటు నుంచి అటే విదేశాలకు జంప్ అయిపోతారు. ఇంకా మనకు తెలిసిందే కదా ఎటువంటి తమినేల్స్ పెట్టుకుంటూ ఇక ఎంత ఉత్సాహంగా ఈ నాలుగైదు రోజులు కూడా ఈ చర్చని పాపము సమర్థవంతంగా కొనసాగిస్తారు అనేసి మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ యొక్క కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే ఇక రాత్రి నుంచే మొదలు పెట్టేశాడు వాడు ఎవడో, ఒక టీవీ ఛానలోడు, యూట్యూబ్ ఛానలోడు. మరి వాడికి బీపీలు షుగర్లు ఏ మేరకు ఉన్నాయో తెలియదు కానీ పోలీసు బలగాలు ఏ క్షణమైనా మోహరించవచ్చు, పోలీసు బలగాలు ఏ క్షణమైనా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందర దిగవచ్చు, జగన్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయవచ్చు, ఇది మామూలు విషయంగా బ్రేకింగ్ న్యూస్ అన్నట్టు వాడు మొత్తుకుంటున్నాడు అర్ధరాత్రిలో యూట్యూబ్ ఛానల్ లైవ్ ఇచ్చేసేసేసి. ఆ వాడి ఆవేశము వాడి ఆతృత చూసిన తర్వాత ఒరే ఆపుకోరా అందాం అనిపించింది. ఆ రేంజ్లో వాడు చెప్తున్నాడు, ఆవేశపడిపోయేసేసి ఇంత ఉత్సాహానికి లోనయ్యి వాడు లైవ్లు ఇచ్చి మొత్తుకుంటుంటే అర్రర్రే ఇట్ట కూడా జరుగుతాయా, ఇటువంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారా అని చెప్పేసి అనిపించింది నాకు. ఇకపోతే ఈ కేసు ఎంతవరకు నిలబడుతుంది ఎంతవరకు నిలబడదు అనేది పక్కన పెడితే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం కేసు పెట్టారో రఘు రఘురామకృష్ణంరాజు గారు, అదే ఇప్పుడు సెన్సేషనల్ అవుతే గనక మరి ఖచ్చితంగా ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద నుంచి అదే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, అపోజిషన్ పార్టీ లీడరు జగన్మోహన్ రెడ్డి గారిని ఇక అంతమొందిస్తాను అని చెప్పడం కావచ్చు, అలాగే నేను భూత వైద్యులకు చెప్పాను, ఈ భూతాన్ని భూస్థాపితం చేస్తాను శాశ్వతంగా అని మెంబర్ ఆఫ్ టైమ్స్ అన్నారు. రఘురామకృష్ణరాజు గారి కేసులో ఆధారాలు సాక్ష్యాలు ఉన్నాయో లేవో నాకైతే తెలియదు, కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ జగన్ నిన్ను చంపితే ఏమవుతుంది, నిన్ను చంపితే ఏమవుతుందని పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చిన తీరు మనం చూసాం. ఆ సాక్ష్యాధారాలు పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద నుంచే. అలాగనే ఆయన మీద ఇద్దరు దాడి చేస్తే మరి బెయిల్ మీద బయట వచ్చిన వాళ్ళని చూసాము, ఏ విధంగా దాడి చేశారో పబ్లిక్లో అని చెప్పి సాక్ష్యాలు ఆధారాలు అన్నీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళిద్దరూ బెయిల్ మీద బయట వచ్చిన పరిస్థితి. కాబట్టి అలాంటిది ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఏ మేరకు ఈ యొక్క కేసులు నిలబడతాయి అనేది కనుక పక్కన పెడితే, ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క పచ్చ మీడియాకు, పచ్చ యూట్యూబ్ ఛానళ్లకు మంచి స్టఫ్నైతే ఇచ్చారు ప్రభుత్వం అనేసి మనం చెప్పకనే చెప్పచ్చు. నిన్న ఒకడొచ్చి కామెంట్ చేశాడు, ఒక పదహైదు పాయింట్లు రేజ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చెత్త మీద పన్ను పెంచేశారంట, కరెంటు బి కరెంటు బిల్లులు పెంచేశారంట, పెట్రోల్ ధరలు పెంచేశారంట, కూరగాయల ధరలు పెరిగిపోయినాయంట, ద్రవ్యోబలము రేట్లు పెరిగిపోయినాయంట, ఏదేదో చెప్పుకొచ్చాడు. నిన్న ఒక పదహైదు పాయింట్లతో ఒకడు. సరే, ఈరోజు అన్నీ పెరిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారు పాపం పాలన అంత దరిద్ర పాలన ఇచ్చుంటే మరి అదే యొక్క సంక్షేమ పథకాలకు పేర్లు మార్చి మరి చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారే, మరి దీన్ని ఏమనాలి? చంద్రబాబు నాయుడు గారు వచ్చిన రెండో మూడో రోజే కూరగాయల రేట్లు పెరిగిపోయినాయి, ఎర్రగడ్డల రేట్లు అంటే ఉల్లిపాయల రేట్లు పెరిగిపోయినాయి, టమోటాల రేటు పెరిగిపోయినాయి, పెట్రోల్ ధరలు పెరిగినాయి, కరెంటు ఛార్జీలు అయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కరెంటు ఛార్జీలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు అలాగనే ఉన్నాయి. ఈ ఈయన వచ్చిన తర్వాత తగ్గించే ప్రయత్నం ఏం చేయలేదు, అంతకు మించి అప్పులు చేసిస్తున్నాడు ఈయన చంద్రబాబు నాయుడు గారు. మోహన్ రెడ్డి గారు పెట్టిన చెత్త బండ్లే ఇప్పుడు వస్తున్నాయి, చెత్త బండి వచ్చిందో అనేసి అదే బండ్లే వస్తున్నాయి, అదే చెత్త మీద పన్నే కొనసాగించుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు నచ్చాయి కాబట్టే పేర్లు మార్చుకొని ఇక కరెంటు విషయంలో కావచ్చు, చెత్తల విషయంలో కావచ్చు, చివరాఖరికి అమ్మకు వందనం అనేసి ఇంటింటికి ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అన్ని పదహైదు వేలు ఇస్తానని చెప్పిన ఈ పెద్ద మనిషి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టే ఇక పదహైదు వేలు కూడా అదే కంటిన్యూషన్ చేస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారిని ఏమనాలి? ఇంటింటికి నీకు పద్దెనిమిది వేలు ఇస్తా, నీకు పదహైదు వేలు ఇస్తా, నీకు పద్దెనిమిది అనేసి చెప్పిన వీడియో ఏదైతే సెన్సేషనల్ అయిందో, ట్రోల్ గురవుతుందో, మరి ఆ ట్రోల్ గురవుతున్న వీడియోను చూసిన తర్వాత ప్రజల నుంచి కూడా ఒక వ్యతిరేకత స్టార్ట్ అయిందో, అమాంతము మన షర్మిలమ్మ గారిని తీసుకురావడము, కూర్చోబెట్టడము, ఇక ఆమె స్ట్రాటజీ వేరుందిలేండి. ఈ చంద్రబాబు నాయుడు గారికి వంత పాడుకుంటూ అరే పెద్ద ఎత్తున ఈ ట్రోల్ గురవుతుంది అమ్మకు వందనం, నా వంతు సహాయం నేను చేయాలి కదా చంద్రబాబు నాయుడికి అని చెప్పేసేసి రావడం. ఇక జగన్మోహన్ రెడ్డి గారు కూడా సాక్షి పేపర్ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో చెప్పారంట, అందరిది ఒక దారి అయితే ఈమెది మాత్రమే సపరేట్ దారి. ఇంత దారుణంగా మాట్లాడుతుందంటే చంద్రబాబు నాయుడు గారిని మించిపోయి రంగులు మార్చేస్తుంది ఈమె. ఊసరవెల్లి కంటే ఇంకా ఫాస్ట్. చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఒకప్పుడు అనేటోళ్ళు అబ్బాయి ఎంత తొందరగా రంగులు మారుస్తున్నాడు అని, అంతకంటే దారుణంగా ఈమె రంగులు మార్చడం ఇప్పుడు చూస్తున్నాం అనమాట. ఒకసారి సాక్షి పేపర్ ఎత్తుకొని చెత్తవాగుడు వాగడం కాదమ్మా షర్మిల. వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి ఇంకా వాళ్ళ యొక్క వెబ్సైట్లో అలాగనే ఉంది, అలాగనే గూగుల్లో కొట్టినా కూడా దొరుకుతుంది. రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీ యొక్క మేనిఫెస్టోలో అమ్మఒడి చూసుకొని మళ్ళొచ్చి నువ్వు మాట్లాడు. మేనిఫెస్టోని లేపేసేసి వెబ్సైట్ నుంచి లేపడానికి చంద్రబాబు నాయుడు గారు పెట్టిన మేనిఫెస్టో కాదు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాళ్ళ మేనిఫెస్టో లేపేసేసాడో ఆరు వందల హామీలు ఇచ్చి, అట్లా జగన్మోహన్ రెడ్డి గారు లేపలే. అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసి అమ్మ ఒడి కింద కూడా నువ్వు ఏదైతే ఈరోజు అలిగేషన్ వేస్తున్నావో షర్మిలా శాస్త్రి ఒకసారి వెళ్ళి చూసుకో, ఆ యొక్క వెబ్సైట్లో నీకు దొరుకుతుంది. చెత్తవాగుడు వాగేసేసి ప్యాకేజీలు తీసుకొని చెత్తవాగుడు వాగడం కాదు. నిజంగా అమ్మ ఒడి కింద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఏ మేరకు మాట ఇస్తే ఏ మేరకు అమలు చేసింది అనేది కరెక్ట్ కనుక్కొని వచ్చి మాట్లాడాలి. మళ్ళీ నన్ను ట్రోల్ గురి చేస్తున్నారు అనేసి ఏడవక, ఎందుకంటే ఖచ్చితంగా నీ మాటల్లో పసలేనప్పుడు నువ్వు ట్రోల్కు గురవుతావు. నిజాయితీ ఉండాలి నువ్వు మాట్లాడే మాటల్లో. నువ్వు రఘురామకృష్ణంరాజు గారు పెట్టిన కేసు అయితే నిలబడుతుందా నిలబడదా అనేది పక్కన పెట్టేసేస్తే ఇటువంటి కేసులు అనేది మామూలే. కాకపోతే ఏంటి అంటే వీళ్ళు ఇప్పుడు అమ్మకు వందనం అనేది ఏదైతే పెద్ద ఎత్తున ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందో ఆ వ్యతిరేకతను పూడుపుకోవడానికి ఇది ఒక స్టంట్ అన్నమాట. ఆ వ్యతిరేకతను పూడుపుకోవడానికి ఇది ఒక స్టంట్ లాగా చూడొచ్చు మనం. ఖచ్చితంగా ఇటువంటి స్టంట్లు మనం చూడాల్సి వస్తుంది, ఇంకా దారుణమైన స్టంట్లు కూడా చూడాల్సి వస్తుంది. అన్ని రాజకీయ విమర్శల కింద చూసుకోవాలి, లైట్ తీసుకోవాలి తప్ప మరొకటి కాదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks lot.